పరిపాలన కాలం. దావీదు పరిపాలించిన కాలాన్ని సువర్ణ కాలము అని పిలిచారు. సౌలు పరిపాలించిన కాలం కావచ్చు, దావీదు తర్వాత వచ్చిన వారు పరిపాలించినటువంటి కాలం కావచ్చు, అది సువర్ణ కాలం కాదు, అది చీకటి కాలం. దేవుని సన్నిధిని పోగొట్టుకున్న సంసోను తను తాను చంపుకున్నాడు. దేవుని సన్నిధిని దూరం చేసుకున్న సౌలు తను తాను చంపుకున్నాడు. ఈరోజు అడుగుతున్నాను సహోదరి సహోదరులు, మనలో ఎవరైనా ఉన్నారా దేవునికి విరుద్ధంగా జీవిస్తూ, వాక్యానికి విరుద్ధంగా జీవిస్తూ, నీతి మాలిన జీవితం జీవిస్తూ, దేవుని మీద, దేవుని వాక్యం మీద, ఆయన ఆజ్ఞల మీద తిరుగుబాటు చేసే వాళ్ళు మన మధ్య ఉన్నారా? అయితే నువ్వు తెలియకుండానే దేవుని సన్నిధిని పోగొట్టుకోబోతున్నావు. ఎప్పుడైతే దేవుని సన్నిధిని నువ్వు పోగొట్టుకుంటావో నీకు తెలియకుండానే అమాంతంగా అనేక దిక్కుల నుండి శత్రువు వచ్చి నీ మీద పడిపోతాడు. సంసోను దేవుని సన్నిధిని పోగొట్టుకున్నప్పుడు అమాంతంగా శత్రువులు వచ్చి సంసోను మీద పడి తన కళ్ళు ఊడబీకేశారు, ఒళ్ళంతా హోనం చేసి పడేశారు, బహుబలాఢ్యుడైనటువంటి సంసోన్ని బంధించి పడేశారు. అర్థమవుతుందా సహోదరి సహోదరుడా? దేవుని సన్నిధిని మనలో ఎవరైనా నిర్లక్ష్యం చేస్తున్నా, దేవునికి ఇష్టం లేని పనులు ఎవరైనా చేస్తున్నా, నీకు తెలియకుండానే దేవుడు నిన్ను విడిచిపెట్టేస్తాడు. దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడయ్యా అంటే సైతాను మహాశక్తితో వచ్చి నీ మీద అమాంతంగా పడిపోతాడు. సంసోను మహాబలాఢ్యుడు అయినా సరే తను చేసిన పాపం వల్ల దేవుని సన్నిధిని పోగొట్టుకున్న వెంటనే దేవుడు సంసోన్ని వదిలిపెట్టాడో లేదో, వెంటనే శత్రువులు వచ్చి సంసోను పడిపోయారు. ఈరోజు నీకు నాకు కావలసిన అత్యవసరమైన ఆశీర్వాదం ఏదైనా ఉంది అంటే సమృద్ధిగా దేవుని యొక్క సన్నిధిని అనుభవించే జీవితం. దావీదు ఏం కోరుకుంటున్నాడు? యెహోవా, నువ్వు మా ఇంటికి ఎప్పుడు వస్తావు? నీ సన్నిధిని నేను అనుభవించాలని ఆశపడుతున్నాను. మందిరానికి వెళ్ళి నీ సన్నిధిని అనుభవించటం కాదు, నా ఇంటిలో నేను ఉన్నప్పటికీ కూడా నీ సన్నిధిని అనుభవించాలి. మనం మందిరానికి వచ్చినప్పుడు చక్కగా పాటలు పాడతాం, మందిరానికి వచ్చినప్పుడు చక్కగా చప్పట్లు కొడతాం, మందిరానికి వచ్చినప్పుడు కొంతమంది డ్యాన్స్ కూడా వేసేస్తారు. ఎందుకు అలా చప్పట్లు కొడుతున్నారు, ఎందుకు అలా డ్యాన్స్ వేస్తున్నారు అంటే దేవుని ఆత్మ, దేవుని ఆత్మ మీదకు దిగి వచ్చెను గనుక ఆ విధంగా చప్పట్లు కొడుతున్నా, ఆ విధంగా డ్యాన్స్ వేస్తున్నాం, గట్టి గట్టిగా పాటలు పాడుతున్నాం అని చెప్పి అంటున్నారు. ఇది కేవలం మందిరంలో మాత్రమేనా దేవుని యొక్క ఆత్మను మనం పొందుకునేది? కేవలం మందిరంలో మాత్రమేనా దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించేది? అలాంటి ఆత్మీయ జీవితమా మనం జీవిస్తుంది? కాదండి. దేవుని సన్నిధిని మనం ఉద్యోగం చేసే చోట కూడా అనుభవించగలగాలి. దేవుని సన్నిధిని నువ్వు వంట చేస్తున్నప్పుడు కూడా అనుభవించాలి. దేవుని సన్నిధిని నువ్వు పనిచేస్తున్నప్పుడు అనుభవించాలి. దేవుని సన్నిధిని ఇంట్లో నువ్వు అనుభవించాలి. ఎందుకంటే ఆయన సద సర్వంతర్యామి, అన్ని చోట్ల ఉన్నవాడు. నీలో పరిశుద్ధత, నీలో యథార్థత నువ్వు కలిగి ఉన్నట్లయితే దేవుని సన్నిధిని నువ్వు ఇంటిలో కూడా కలిగి ఉంటావు.
జక్కయ్య ఒక పాపిష్టివాడు, సుంకపు గుత్తదారుడు. ఆ రోజుల్లో సుంకపు గుత్తదారులను బహు నీచులుగాను బహు పాపిష్టి వారిగాను భావించేవాడు. కాబట్టి యేసుక్రీస్తు సుంకర్లతో భోంచేస్తున్నప్పుడు ఏమిటి యేసుక్రీస్తు పాపులతోనూ సుంకర్లతోనూ భోంచేస్తున్నాడేమిటి అని చెప్పి యేసుక్రీస్తును ప్రశ్నించారు. పరమ పాపిష్టి వారిగా సుంకర్లను భావించారు ఆ రోజుల్లో. ఎందుకంటే వారు అన్యాయంగా సంపాదించేవాళ్ళు. రక్తం పీల్చినట్టుగా వారు పన్నులను అధిక శాతం పీల్చి కమిషన్ కొట్టేసేవాళ్ళు. సరే, చెప్పొచ్చేది ఏమిటయ్యా అంటే, అలా పాపిష్టి వాడైనా పాపిష్టి సంపాదనకు అలవాటు పడిపోయినటువంటి జక్కయ్యకు ఒకరోజు కోరిక పుట్టిందట, యేసు ఎవరో చూడాలి ఆశ పుట్టిందట. తాను పొట్టివాడు కాబట్టి యేసయ్యను చూడడానికి తను ఆశపడినప్పటికీ యేసు చుట్టూ అనేక మంది ఉండేసరికి యేసును చూడాలి అని చెప్పి ఆశతో ఒక చెట్టెక్కి కూర్చున్నాడట, మేడి చెట్టెక్కి కూర్చున్నాడట. అదే మార్గం గుండా యేసు వెళుతూ వెళుతూ ఆ చెట్టు కిందకు వచ్చి, జక్కయ్య త్వరగా రా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉంది. ఎంత మంచి మాట అండి. జక్కయ్య, నేడు నేను నీ ఇంటికి వస్తున్నా. ఆ మాట అన్నప్పుడు జక్కయ్య ఏం చేశాడో తెలు తెలుసా అండి? త్వరగా దిగి వచ్చి, త్వరగా దిగి వచ్చి, జక్కయ్య నీ ఇంటికి రాబోతున్నా, నీ ఇంటికి రక్షణ రాబోతుంది అన్నప్పుడు చెప్పొచ్చు కదా, ప్రభువా ఇప్పుడు కాదు ప్రభువా, ఒక వన్ మంత్ తర్వాత చూద్దాం ప్రభువా, పెళ్ళైపోయిన తర్వాత. మనలో కొంతమంది అలాగే మాట్లాడతారు కదా, పెళ్ళైపోయిన తర్వాత, లేక ఉద్యోగం ఊడిపోయిన తర్వాత, రిటైర్డ్ అయిపోయిన తర్వాత, అప్పుడు ప్రభువా భక్తి, అప్పుడు ప్రభువా వస్తా. బైబిల్లో మనం చూస్తున్నాం, దేవుడట నన్ను వెంబడించు అని పిలిస్తే ఒకడు అన్నాడట, ఇప్పుడే నేను బర్రెలను కొనుక్కున్నా, ఆ బర్రెలను కాచుకోవాలి. మరొక వ్యక్తిని నన్ను వెంబడించు అని పిలిస్తే ఇప్పుడే నాకు పెళ్ళయింది, నేను రాలేను. ఇంకొకరిని చూసి నన్ను వెంబడించు అని అంటే మా నాన్న ఇంకా బతికే ఉన్నాడు, ఆయన సమాధి చేసి వస్తా అంటే ఆయన చచ్చిపోయిన తర్వాత వస్తా. అంటే దేవుని యొక్క పిలుపును అంగీకరించటానికి బదులుగా సాకులు చెప్పేవాళ్ళని సాధారణంగా మనం చూస్తాం. ఈరోజు సాకులు చెప్పేవాళ్ళు మన మధ్య లేరంటారా? దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఈరోజే నీ జీవితాన్ని మార్చుకో, ఈరోజే నీ జీవితాన్ని నాకు అంకితం చేయి, ఈరోజే నీ ఆ పాపాన్ని విడిచిపెట్టు, ఈరోజే నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకో, అలవాటును వదిలేసేయ్ అని దేవుడు నీకు చెప్తున్నప్పుడు పోస్ట్ పోన్ చేసేవాళ్ళు లేరా మన మధ్య? ఇప్పుడు కాదు ప్రభువా, తర్వాత నాయన డెఫినెట్గా నా జీవితాన్ని అంకితం చేస్తాను కానీ ఇప్పుడు కాదు అనేవాళ్ళు లేరా?
జక్కయ్య యొక్క ప్రత్యేకత ఏమిటంటే, యేసు జక్కయ్యను చూసి జక్కయ్య త్వరగా రా అని పిలిస్తే జక్కయ్య పరుగు పరుగున వచ్చేసాడండి. వెంటనే వచ్చేసాడండి. వెంటనే యేసుక్రీస్తుని తన ఇంటికి తీసుకెళ్ళిపోయాడండి. యేసు జక్కయ్య ఇంటిలో అడుగు పెట్టాడో లేదో ఆ ఇంటిలో ఉన్న చీకటి అంతా పారిపోయిందండి. చీకటి పటాపంచులైపోయింది. నీతి సూర్యుడైన యేసు అడుగు పెట్టేసరికి ఆ ఇంటిలో ఉన్న చీకటి పారిపోయింది. ఎప్పుడైతే చీకటి పారిపోయిందో జక్కయ్య అంటున్నాడు, ప్రభువా, నేను అన్యాయంగా ఒక రూపాయి తీసుకుంటే తిరిగి నేను నాలుగు రూపాయలు ఇచ్చేస్తాను ప్రభువా, నాకు ఈ అన్యాయపు సంపాదన అవసరం లేనే లేదు ప్రభువా. అది విన్నటువంటి యేసు ఏమన్నాడు తెలుసా? ఇతడును అబ్రహాము కుమారుడే. సహోదరి సహోదరులు, ఆ రోజు జక్కయ్య ఇంటికి యేసయ్య వచ్చినప్పుడు జక్కయ్య హృదయం మారిపోయింది. ఆ ఇంటి వాతావరణం మారిపోయింది. దావీదు కోరుకుంటుంది ఏమిటో తెలుసా? ప్రభువా, నువ్వు మా ఇంటికి ఎప్పుడు వస్తావు? మా ఇంట్లో నువ్వు ఉండాలి. దేవుడు నీ ఇంటిలో ఉండాలి అని నువ్వు ఆశిస్తున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు యథార్థంగా జీవించాలి, నీతిగా జీవించాలి, నిజమైన ఆత్మీయురాలుగా ఆత్మీయుడిగా జీవించాలి. దావీదు కోరుకుంటుంది ఏమిటో తెలుసా? ప్రభువా, నువ్వు మా ఇంటికి ఎప్పుడు వస్తావు? మా ఇంట్లో నువ్వు ఉండాలి. అనగా దావీదు వాస్తవంగా కోరుకుంటుంది ఏమిటంటే, తన ఇంటిలో దేవుని సన్నిధిని కోరుకుంటూ అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నాడు. మీ ఇంటికి దేవుడు రావాలని ఆశపడుతున్నారా? ఏమండి, ఒకవేళ మీ ఇంటికి ఎవరైనా మీరు ప్రేమించేటటువంటి కొంచెం ఉన్నతమైనటువంటి అధికారి కావచ్చు, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న వ్యక్తి కావచ్చు, గెస్ట్గా మీ ఇంటికి పిలిచారనుకోండి, మీ ఇల్లు ఎలా ఉంటుందో చెప్పండి? ఎలా పెట్టుకుంటారు? ఇంట్లో ఇంటిలోకి అడుగు పెట్టిన వెంటనే చీపురు కట్ట అడ్డంగా ఉంటుంది, అవునా? డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన వెంటనే మసిగుడ్డ డైనింగ్ టేబుల్ ఉంటుంది, అవునా? ఆ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ నేల మీద నీళ్లు కనిపిస్తూ ఉంటాయా? ఎవరినైనా ఒక అతిథిని మీరు పిలిచినట్లయితే మీ ఇల్లు ఎలా ఉంటుందో చెప్తారా? కాస్త బాగుంటుంది అంటారా, బాగుంటుంది అంటారు? ఎంత చక్కగా పెట్టుకుంటారో, ఎంత అందంగా పెట్టుకుంటారో. మీ ఇంటికి ఒకవేళ అతిథిగా ఎవరినైనా మీరు పిలిస్తే ఆ ఇల్లు చాలా శుభ్రంగా పెట్టుకుంటారు. మరి యేసుక్రీస్తే మీ ఇంటికి రావాలి అని మీరు ఆశిస్తే మీ ఇల్లు ఎలా ఉండాలి చెప్పండి? ఎడి చెప్పండి. పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉంటేనే కదా పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ధైర్యంగా నువ్వు ఇంటికి పిలవగలిగింది. కొన్నిసార్లు ఇంట్లో పరిస్థితులు బాగోవు. ఆ కుర్చీ విరిగిపోయో, లేక ఆ సోఫా చిరిగిపోయో, లేక కర్టెన్ ఊడిపోయో, రేపో మాపో కుర్చీ బాగు చేయిద్దామనో, లేక సోఫా కుట్టిద్దామనో, లేక మరొక సోఫా కొనుక్కుందామనో, కర్టెన్లు మార్చుకుందామనో అనుకుంటూ ఉంటున్న సమయంలో ఎవరో ఒక అతిథి అతిథి మీ ఇంటికి రాబోతున్నప్పుడు మీరు మీ భర్తతో ఏమంటారు? ఏమండి ఏమండి ఇప్పుడు రానివ్వకండి, ఇప్పుడు వద్దండి, ఒక వన్ వీక్ ఆగుదాం మనం. ఏ ఎందుకని? ఎలాగూ కొత్త సోఫా కొనుక్కోవాలనుకుంటున్నాం, కర్టెన్స్ మార్చుకుందాం అనుకుంటున్నాం, కాబట్టి ఒక వన్ వీక్ అయిన తర్వాత ఆయన మనం పిలిపించుకుందామండి, అప్పుడు ఆహ్వానిద్దామండి అని అంటాం. ఎందుకని? అతిథి వచ్చినప్పుడు మనకున్నటువంటి లోపాలు అతడు గుర్తించటం కానీ గమనించటం కానీ మనం ఇష్టపడం. సహోదరి సహోదరులు, ఈరోజు దేవుడు నీ ఇంటికి రావాలి అంటే నీ ఇల్లు ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకని? ఆయన పరిశుద్ధుడు కనుక. కాబట్టి దావీదు ఏమంటున్నాడో తెలుసా? మా ఇంటికి ఎప్పుడు వస్తావు నువ్వు, మా ఇంటికి ఎప్పుడు వస్తావు ప్రభువా అని అంటూ తన ఇంటిని గురించి చెప్తున్నాడు. ఇప్పుడు చూద్దాం ఏమంటున్నాడు. నీవు ఎప్పుడు నా యొద్దకు వస్తావు? నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొనేదను. ఏమంటున్నాడు? అయ్యా మా ఇంటికి రా నాయనా, నేను యథార్థంగా జీవిస్తానయ్యా, నా ఇంట్లో నేను యథార్థంగా ఉంటాను, మా ఇంటికి రా అంటే అర్థం ఏమిటయ్యా అంటే, నువ్వు పాపిష్టి వాడిగా జీవిస్తూ, పాపిష్టి పనులు చేస్తూ, పాపిష్టి అలవాట్లకు బానిసాయి ప్రభా మా ఇంటికి రా అని అంటే ఎవడొస్తాడంటారా చెప్పండి? మీ బంధువులు ఎవరినో రమ్మని చెప్పారు, వాళ్ళేమో చక్కగా కారేసుకొచ్చేశారు. ఈ లోపల మీరేమో అలవాటు ప్రకారం ఫుల్గా తాగేసి వచ్చారు. మీరు తాగేసి ఇంటికి వచ్చారు, తోలుతా తోలుతా ఉన్నారు. వచ్చిన బంధువులు ఆడు కూర్చున్నారు. అడుగుతున్నాను, మీరు తాగి వచ్చినట్లయితే మీ వచ్చిన బంధువు ప్రశాంతంగా కూర్చోగలరా? హ్యాపీగా మీతో మాట్లాడగలరా? తాగినటువంటి మీ వాలకాన్ని చూసినప్పుడు, మీ వ్యవహారాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు లేచి వెళ్ళిపోతారు. వాళ్ళు, ఈ మనిషికి బుద్ధి లేదు, మమ్మల్ని రమ్మని చెప్పి కూడా మనిషి తాగేసి వచ్చాడంటే చిచే, ఇలాంటి వాడింటికి మళ్ళీ ఎప్పుడూ రాకూడదు. ఒప్పుకుంటారా? మరి దేవుణ్ణే మన ఇంట్లో ఉంచుకోవాలి, దేవుణ్ణే మన ఇంటిలో మనం కలిగి ఉండాలి అని అంటే మన జీవితం ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, మన ఆత్మీయత ఎలా ఉండాలి? ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు ఒక ప్రశ్న వేస్తున్నాను, మీరు ఎంతమందికి ఆశ ఉంది నా ఇంటిలో యేసయ్య ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను అన్నవారు చేయి చూపించండి. కోరిక గొప్పదే. పరిశుద్ధుడైనటువంటి యేసు నీ ఇంట్లో ఉండాలి అని నువ్వు ఆశిస్తున్నట్లయితే మరి నువ్వెలా ఉండాలి చెప్పండి?
ఆ భార్య భర్త ఎప్పుడు తిట్టుకుంటూ కొట్టుకుంటూ అరుచుకుంటూ కేకలేసుకుంటూ ఉంటారు. ఇంటికి బంధువులు వచ్చారు, పక్క రూమ్లో పడుకున్నారు. భార్యో లేక భర్త మొదలు మొదలు పెడితే, ఏమండి పుణ్యం ఉంటుంది, మీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ రెండు రోజులు ప్రశాంతంగా ఉండండి, పరువు పోద్ది మనకి అని భార్యో లేక భర్త అంటారా లేదా? అడుగుతున్నాను. ఒక టూ డేస్ ప్రశాంతంగా ఉందాం. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా జుట్టు నీది, నీ జుట్టు నాది, నాలుగు వైపులో గోడలు ఉన్నాయి కదా. కానీ టూ డేస్ అన్నా వాళ్ళు మన ఇంట్లో ఉన్నప్పుడన్నా కొంచెం పరువు పోద్ది, అర్థం చేసుకో. అంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి నువ్వు బిగుసుకుని కూర్చున్నావు, లేకపోతే నా విజృంభించేస్తావు. అంటే సాధారణంగా మన ఇంట్లో ఎవరైనా ఉన్నట్లయితే మనం ఎంతో కొంత కంట్రోల్లో ఉంటాం. సాక్షాత్తు ప్రపంచాన్నే పరిపాలించే దేవుడే నీ ఇంటిలోకి వచ్చినట్లయితే, నా ఇంట్లోకి వచ్చినట్లయితే మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలో ఒకసారి ఆలోచించండి. సహోదరి సహోదరులు, ఈరోజు ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ పర్సెంట్ చేయి చూపించారు. ఏమని? మా ఇంట్లో యేసయ్య ఉండాలి అని చెప్పి. యేసు నీ ఇంట్లో నిజంగా ఉండాలి అంటే ఆయనకు వ్యతిరేకమైనటువంటి మాట తీరు కానీ, వ్యతిరేకమైనటువంటి పనులు కానీ, వ్యతిరేకమైనటువంటి పద్ధతులు కానీ, ప్రవర్తన కానీ నీలో నీ ఇంటిలో ఉండడానికి వీల్లేదు. యేసయ్య నా ఇంటికి ఎప్పుడు వస్తా? నేను నిన్ను బాధ పెట్టను యేసయ్య. నువ్వు నా ఇంటికి వచ్చావంటే నిన్ను అస్సలు బాధ పెట్టను, నిన్ను అస్సలు నొప్పించను, నిన్ను అస్సలు గాయపరచను. ఎందుకంటే నువ్వు నా ఇంట్లో ఉండబోతున్నావు కాబట్టి నిన్ను సంతోషపరుస్తాను యేసయ్యా, యథార్థంగా జీవిస్తాను, నీతిగా జీవిస్తాను. భక్తుడైనటువంటి దావీదు కోరుకున్నది ఏమిటయ్యా అంటే తన ఇంటిలో దేవుడు ఉండాలని చెప్పి. కాబట్టి ఏమన్నాడో తెలుసా? నువ్వు నా ఇంటిలో ఉండ ఉండాలని ఆశపడుతున్నాను కాబట్టి నా ఇల్లు పరిశుద్ధంగా కాపాడుకుంటాను. ఏమంటున్నాడు? నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును, నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనను. కుటీరములో పరిశుద్ధత. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఎక్కడో చెప్పండి, కన్నులలో పరిశుద్ధత. ఈరోజు చాలా చాలా కుటుంబాల్లో పరిశుద్ధత కరువు అవుతుంది అనేది వాస్తవం. ప్రాముఖ్యంగా ఈ సెల్ ఫోన్, స్మార్ట్ ఫోన్ చేతికి వచ్చేసేసరికి, స్మార్ట్ టీవీలు వచ్చేసేసరికి ఆత్మీయులే పరిశుద్ధత కరువైనటువంటి రోజుల్లో జీవించడం వాస్తవం కాదంటారా? కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఈరోజు స్మార్ట్ టీవీ వల్ల తమ కన్నులను ఎంతగా అపవిత్రపరుచుకుంటున్నారు, ఎంతగా అపవిత్రపరుచుకుంటున్నారు.
మా తమ్ముడు వచ్చి, అన్న నా కళ్ళు పాపిష్టి కళ్ళన్నా, అర్ధ రాత్రంతా నేను బూత్ సినిమాలు చూస్తానన్నా, మరి మీ మమ్మీ మీ డాడీ గమనించరా? ఎక్కడన్నా దుప్పటి వేసుకుంటానన్నా. ఏమిటట? దుప్పటి కప్పేస్తానన్నా, లోపలే చూసుకుంటానన్నా, సెల్ ఫోన్ పెట్టుకుని లోపలే బూత్ సినిమా చూస్తానన్నా. తమ్ముడు చెల్లి, నువ్వు దుప్పటి కప్పేసేయచ్చు, తలుపులు మూసేసేయచ్చు, కానీ పరలోకం నుంచి చూస్తున్న దేవుణ్ణి ఎలా నువ్వు తప్పించుకోగలవు? ఆయన చూస్తుండగా నువ్వు ఎలా తప్పించుకోగలవు? ఒకసారి ఆలోచించు, గమనించు. నీ తల్లిదండ్రుల యొక్క కళ్ళు మూయొచ్చేమో కానీ పరలోకం నుంచి చూస్తున్న దేవుని కళ్ళు మూయటము సాధ్యం కాదు. దేవా నువ్వు ఎప్పుడు వస్తావు మా ఇంటికి? ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తూ ఏమంటున్నాడో తెలుసా? నా కుటీరములో పరిశుద్ధత, నా కన్నులలో పరిశుద్ధత. అంతేకాదండి, మరొక మాట అంటున్నాడు, చూద్దాం రండి. నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనను, భక్తి మార్గము తొలగిన వారి క్రియలో, భక్తిహీనుల క్రియలో, అనగా పాపిష్టి క్రియలో నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయనో. దుష్కార్యములు నా కన్నుల ఎదుట కనిపించవు, అసహ్యమైనటువంటి క్రియలు నా కనుచూపు మేరల్లో కనిపించవు. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, దేవా నువ్వు మా ఇంట్లో ఉండాలయ్యా, నువ్వు మా ఇంటికి రావాలయ్యా, నాతో మా ఇంట్లో ఉండాలయ్యా, అలా నువ్వు వస్తావని నాకు తెలుసయ్యా, కాబట్టి నేను నా హృదయాన్ని, నా ఇంటిలో నా హృదయాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటాను. నా కుటీరములో, నా కుటుంబములో పరిశుద్ధతను కాపాడుకుంటాను. రెండు, నా కన్నులలో పరిశుద్ధతను కాపాడుకుంటాను. మూడు, నా క్రియలలో పరిశుద్ధతను కాపాడుకుంటాను. అంతేకాకుండా తను అంటున్నాడు, ఏమంటున్నాడు? మూర్ఖ చిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవాలెను, దాష్ట్యమును నేను అనుసరింపను, తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను, అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయమును గలవారిని నేను సహింపను. నా యొద్ద నివసించున్నట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. అద్భుతమైన మాట అండి. నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులను నేను కనిపెట్టుచున్నాను.
నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదో, అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలవడో, మోసము చేయువాడు నా ఇంట నివసింప రాదు. వింటున్నావా సహోదరుడా? నీలో మోసము చేసే వ్యక్తిత్వం ఉన్నది అంటే ఓ మోసగాడు ఇంట్లో నివసిస్తున్నాడు. అన్యాయం చేసేటటువంటి మనస్సు నీకు ఉన్నట్లయితే ఒక అన్యాయస్తుడు ఇంట్లో నివసిస్తున్నాడు. లేరంటారు ఈ రోజుల్లో ఎంతమంది భర్తలు భార్యలు అన్యాయం చేయటం లేదు, మోసం చేయటం లేదు. ఎంతమంది భార్యలు భర్తను మోసం చేయటం లేదు, అన్యాయం చేయటం లేదు. ఎంతమంది బిడ్డలండి తల్లిని తండ్రిని మోసం చేయటం లేదు, డబ్బులు కాజేయటం లేదు, అపవిత్రంగా జీవించటం లేదు, అబద్ధాలు చెప్పటం లేదు, అడ్డమైన తిరుగులు తిరగడం లేదు, అపవిత్రమైనటువంటి అలవాట్లకు బానిసలు కావటం లేదు. దావీదు అంటున్నాడు, నా కనుచూపుల్లో పరిశుద్ధతను కోరుతున్నాను. నా చుట్టూ కనిపించేటటువంటి పరిచారకులు కావచ్చు, పనిచేసేవాళ్ళు కావచ్చు, లేదా నాతో పాటు ఉన్నవారు కావచ్చు, వారిలో నేను ఏం కోరుతున్నాను? పరిశుద్ధతను కోరుతున్నాను. మోసం చేసేవాళ్ళు నా కనుచూపు మేరల్లో కనిపించడానికి వీల్లేదు. అంటే అర్థం ఏమిటి? తాను ఆ విధంగా జీవించకూడదు, తన చుట్టూ ఉన్నవారు కూడా ఆ విధంగా జీవించడానికి వీల్లేదు. అంటే అర్థం ఏమిటి? భర్తగా నువ్వు యథార్థంగా జీవిస్తున్నట్లయితే నీ భార్య మోసగతిగా ఉండడానికి వీల్లేదు. భార్య యథార్థంగా జీవిస్తున్నట్లయితే భర్తగా నువ్వు మోసగాడిగా ఉండడానికి వీల్లేదు. తల్లి తండ్రి మీరు యథార్థంగా జీవిస్తున్నట్లయితే మీ పిల్లలు మోసం చేసేవారిగా ఉండడానికి వీల్లేదు. వారి జీవితాలు బాగుపడాలి, వారిలో గొప్ప మార్పు రావాలి. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, ఎప్పుడు వస్తావు నాయన నువ్వు నా దగ్గరికి? ఎందుకంటే నా ఇంటిలో అనగా నా కుటీరములో పరిశుద్ధతను కాపాడుకుంటాను. నా దగ్గరకు వచ్చి ఉండు, నా కన్నులలో పరిశుద్ధతను కాపాడుకుంటాను. నా దగ్గరకు వచ్చి ఉండు, నా క్రియల్లో పరిశుద్ధతను కాపాడుకుంటాను. నా ఇంటికి వచ్చి ఉండు నాయనా, నా కనుచూపు మేరల్లో పరిశుద్ధత తప్ప ఆ పరిశుద్ధతకు ఏమాత్రము తావు ఇవ్వను ప్రభువా. నువ్వే వచ్చి చూడు, నా కుటీరంలో పరిశుద్ధత కనిపిస్తుంది. నువ్వే వచ్చి చూడు, నా కన్నుల్లో పరిశుద్ధత కనిపిస్తుంది. నువ్వే వచ్చి చూడు, నా క్రియల్లో పరిశుద్ధత కనిపిస్తుంది. నువ్వే వచ్చి చూడు, నా కనుచూపు మేరల్లో పరిశుద్ధత కనిపిస్తుంది. ఎప్పుడు వస్తావు? నీ రాక కొరకు నేను సిద్ధంగా ఉన్నాను. యేసు త్వరలో రాబోతున్నాడో ఎంతమంది నమ్ముతున్నారు చెప్పండి? నమ్ముతున్నారా? ఆయన వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి చెప్పండి? యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు మెలకువగా కనిపించునో ఆ దాసు ఆ దాసుడు ధన్యుడో. యజమాని తిరిగి వచ్చినప్పుడు ఏ దాసుడైతే కొట్టువానుగాను తిట్టువానుగాను త్రాగుబోతుగాను ఉంటాడో వాడికి ఎక్కువ దెబ్బలు పడతాయి. యేసు వచ్చి మనల్ని తన ఇంటికి తీసుకెళ్ళాలి అని అంటే మనలో కనిపించాల్సింది ఏమిటి? మనము ఆయన కలిసి నివసించాలి అంటే యేసు వచ్చినప్పుడు మనలో కనిపించాల్సింది ఏంటో చెప్పండి, చెప్పండి. కడగబడిన జీవితం, పరిశుద్ధపరచబడిన జీవితం, నీతితోనూ యథార్థతతోనూ నిండిన జీవితం. అదే జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. నీ ఇంటిలో దేవుడు ఉండాలి అంటే నువ్వు యథార్థంగా జీవించాలి, నీతిగా జీవించాలి, నిజమైన ఆత్మీయురాలుగా ఆత్మీయుడిగా జీవించాలి.